హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. Kurnool bus ప్రమాద ఘటనలో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ బస్సు బైకును ఢీకొట్టి లాక్కెళ్లడంతో డీజిల్ ట్యాంక్ పేలి ప్రమాదం జరిగిందని అనుమానించారు. అయితే తాజాగా మరొక కీలక విషయం కూడా బయటపడింది. వేమూరి కావేరి ట్రావెల్స్ బస్సులో వందలాది మొబైల్ ఫోన్లు పేలడం వల్లే మంటలు తీవ్రమై ఎక్కువ మంది చనిపోయారని కూడా ఫోరెన్సిక్ బృందాలు ప్రాథమికంగా నిర్ధారించాయి. అయితే ఆ ట్రావెల్స్ బస్సు ముందుగా ఒక బైక్ ను ఢీకొట్టడంతో దాని పెట్రోల్ ట్యాంక్ మూత ఊడిపోయి పెట్రోల్ కారడం మొదలైంది. ఆ బైక్ బస్సు కింద ఇరుక్కుపోయి కొంత దూరం లాక్కెళ్లడంతో నిప్పురవ్వలు కూడా చెలరేగి దానికి తోడు పెట్రోల్ కూడా తోడవడం తోటి మంటలు కూడా మొదలయ్యాయని అయితే భావిస్తున్నారు. ఈ మంటలు ముందు బస్సులోని లగేజీ క్యాబిన్లకు అంటుకున్నాయని, ఆ క్యాబిన్ లో నాలుగు వందలకు పైగా మొబైల్ ఫోన్లతో కూడిన పార్సల్ పార్సల్లు కూడా ఉండి ఎక్కువ వేడికి ఆ ఫోన్ల బ్యాటరీలు ఒక్కసారిగా పేలిపోయాయి అంటూ దీంతోని మంటలు మరింత తీవ్రమై లగేజీ క్యాబిన్ పైనున్న ప్రయాణికుల కంపార్ట్మెంట్లకు కూడా వ్యాపించినట్టు అంటున్నారు. అయితే ఈ ప్రమాదం వల్ల లగేజ్ క్యాబిన్ కు కూడా సరిగ్గా పైన ఉన్న సీట్లలో బెర్తులలో ఉన్న ప్రయాణికులకు తప్పించుకునే అవకాశం లేకుండా పోయిందని కూడా భావిస్తున్నారు. అందుకే బస్సు ముందు భాగంలో ఉన్న వారే ఎక్కువ ప్రాణాలు కోల్పోయారని ఫోరెన్సిక్ బృందాలు అయితే అనుమానిస్తున్నాయి. అయితే ప్రమాద స్థలాన్ని దగ్ధమైన బస్సును పరిశీలించిన తర్వాత ఈ విషయాలు కూడా ప్రస్తావించారు. లగేజ్ క్యాబిన్ లో బ్యాటరీలు పేలడంతో బస్సులో భారీ శబ్దం అయితే వచ్చింది. డ్రైవర్ వెంటనే బస్సును ఆపి తన సీటు పక్కన ఉన్న కిటికీకి డోర్ లోంచి బయటకు దిగి బస్సు వెనక వైపునకు వెళ్లి చూసి అక్కడి నుంచి పారిపోయాడు. బస్సు దట్టమైన పొగ మంటల్లో చిక్కుకుంది. లోపల చిక్కుకున్న ప్రయాణికులు బయటపడటానికి ప్రయత్నించినా కూడా కుడివైపు ఎమర్జెన్సీ డోర్ తెరుచుకుపోవడం తోటి బయట కూడా రాలేకపోయారు. వాస్తవానికి ప్రయాణికుల బస్సులో మొబైల్ ఫోన్ల వంటి సరుకులను కూడా తీసుకెళ్లకూడదు. అయితే ప్రయాణికుల వాహనాలు వ్యక్తిగత లగేజీ తప్ప ఇతర సరుకులు కూడా రవాణా చేయకూడదని నిబంధన కూడా ఉన్నప్పటికీ కూడా ప్రైవేట్ ట్రావెల్స్ యాజమాన్యాలు మాత్రం ఈ నిబంధనలను ఉల్లంఘిస్తూ సరుకులను కూడా లగేజీ క్యాబిన్లలో పెడుతున్నాయి. దీనివల్ల ప్రమాదాలు జరిగినప్పుడు కూడా మంటలు అంటుకొని ప్రాణ నష్టం కూడా పెరుగుతుంది. ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.